Welcome to N R nine Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో వించేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి సమాధి మహోత్సవాలకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శరన్నవరాత్రుల్లో భాగంగా దశమి రోజు నుంచి మూడు రోజుల పాటు బాబావారికి పంచామృత అభిషేకాలు, శ్రీ లలిత విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీ సద్గురు దత్త చాలీసా, శ్రీ సాయి సత్య వ్రతములు, మూడవ రోజు సహస్ర గులాబీ అర్చన, విశేష అన్న సమారాధనతో కార్యక్రమాలు ముగింపు చేశారు. ఈ కార్యక్రమంలో వాకచర్ల రామకృష్ణ, కొచ్చర్ల రమేష్ కుమార్, కల్లేపల్లి నాగేశ్వరరావు, సత్యం శ్రీనివాస్, ఎస్కే బిజిలాని, మహంతి రాము, వెంకట్రావు, కె శ్రీను, గణపతి నాయుడు, హరికృష్ణ, నాని, తరగ తగరంపూడి గణపతి ఈ కార్యక్రమం నుంచి మంచి సేవలు అందించారని ఆలయ కమిటీ తెలిపారు.
శ్రీ షిరిడి సాయిబాబా వారి నూట ఏడవ సమాధి మహోత్సవంలో శ్రీ ద్వారకా సాయి నగర్ కోరుకొండలో వేంచేసి ఉన్న సాయిబాబా వారి ఆలయంలో విజయదశమి అనగా రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ప్రారంభించబడి పంచామృతాభిషేకాలు బాబావారి దివ్య మంగళ స్వరూపానికి చేయబడింది. భక్తులు ఇందులో స్వచ్ఛందంగా పాల్గొని వారందరూ
మీరు వద్దులు.
ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని చాలా ఆనందం ఆనందించారు. అలాగే ఆ రోజు సాయంకాలం బాబావారికి సహస్ర దీపాలంకరణ కార్యక్రమం కూడా భక్తులు సామూహికంగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రెండో రోజు సామూహిక సాయి సత్యవ్రత కార్యక్రమం అనగా శుక్రవారం మూడు పది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయి సత్యవ్రతం సామూహికంగా భక్తులందరూ ఆచరించి తరించారు. అలాగే మూడో రోజు అయినటువంటి నాలుగవ తేదీ శనివారం రోజు బాబావారికి సహస్ర గులాబీ అర్చన, ఇందులో కూడా మహిళలు వెరు ఎక్కువగా పాల్గొన్నారు. ఈ మహిళలందరూ సహస్ర గులాబీ అర్చన చేసిన తర్వాత అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. అలాగే ఈ ఆలయానికి విచ్చేసినటువంటి ప్రముఖులకు, భక్తులకు అందరికీ ఆలయం తరపున, మా కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యత్సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుదేవ దత్త. అనంత తులాతే కసే సవారే, అనంత తులాతే కసే నమారే, అనంత ముఖాసి సదాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. మణి నిత్య భావే భక్తి స్వభావే కారుణ్యమాయ తాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. సదావయాసంతలీల విషయాజ్ఞలోక పరిజోజనాల హరియంతరి జ్ఞాన కైవల్యదాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. మహామానవాత నరసార్థకా సాధు నీకోత సాచ సాయి ప్రేమాకలాయాహంత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. కరిసానాల్పజ్ఞబాల హరే హమదర్శ చుంబోనిగాల ముఖే కాల ప్రేమే కరగ్రాసాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ప్రదావందితాతి సుఖాదికజాంతే సమాన పదేతి.